నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. సంపత్ నంది నిర్మాణంలో అశోక్ తేజ దర్శకత్వంలో మిల్కీ బ్యూటీ తమన్నా నటించినటువంటి మూవీ Odela two. So ఈ సినిమా రిలీజ్ అయింది, ప్రేక్షకులు చాలా బాగా ఆదరించారు. సో ఈ సినిమా సక్సెస్ రేట్ ఏ విధంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రస్తుతానికి ఈ సినిమాలో నటించినటువంటి actor cum anchor Satish Sharma మనతో ఉన్నారు. సో మరి ఒక్కసారి ఆయనతో మాట్లాడి ఈ సినిమాకి సంబంధించినటువంటి బోలెడు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఏ మాత్రం లేట్ చేయకుండా సతీష్ శర్మ గారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
First of all congratulations, ఎందుకంటే మీ మూవీ మంచి సక్సెస్ రేట్తో ముందుకెళ్తుంది, ప్రేక్షకులంతా కూడా బాగా ఆదరిస్తున్నట్టు తెలుస్తుంది.
Thanks అండి. అవును.
ఎస్, సో నేను చేస్తుంది సతీష్ శర్మనేనా ఇంటర్వ్యూ?
అవునండి.
ఎందుకంటే మీది ప్రీవియస్గా అర్హర ఒక మూవీ ఏదో ఉండింది, అండ్ ఇప్పుడు ఇందులో Odela టూలో కూడా కంప్లీట్గా ఒక హిమాలయాల్లో బాబాజీలా కనిపించారు.
మీరు అడుగుతుంది హ్మ్, 'హరోం హర' సినిమా గురించా?
ఎస్, హరోం హర గురించి.
ఓకే.
అండ్ ఇప్పుడు Odela టూలో కూడా కంప్లీట్గా నాకు కంప్లీట్ ఒక బాబాలా కనిపించారు, ఎక్కడో హిమాలయాల్లో లాగా ఆ సినిమాలో.
అవును.
మరి నా ముందేమో మంచి ట్రెండీగా కూర్చున్నారు. ఏంటి ఎక్స్పోజింగ్ ఏంటి అసలు?
సో, యాక్చువల్లీ అయితే ప్రతి మనిషిలోనూ రెండో వ్యక్తి ఉంటాడు కదా! సో, ఆ రెండో వ్యక్తి వీడేనండి.
అవునా?
మీకు తెర మీద కనిపిస్తున్నాను అంటే ఆ ఆ విధంగా కనిపిస్తున్నా అంటే నాకు అలాంటి క్యారెక్టర్స్ వస్తున్నాయి. సో, స్వామీజీ క్యా క్యారెక్టర్స్ అవి.
ఓకే.
సో, గడ్డం, మీసం ఇవన్నీ ఉండడం వల్ల బై బర్త్ నేను బ్రాహ్మిన్ కనుక సో, నాకు అట్లాంటి క్యారెక్టర్స్ వస్తున్నాయి. అంటే నేను యాక్చువల్లీ విలన్ క్యారెక్టర్స్ ఎక్కువ చేద్దామని అనుకున్నాను. బట్ నాకు నాకు ఈ మధ్యన ఇట్లాంటి క్యారెక్టర్స్ ఏవోటి రావడం అనేది గ్రేట్ కదా! ఫస్ట్ ఆఫ్ ఆల్ అవకాశాలు లేక చాలామంది ఉన్నారు. సో, నేను చాలా అదృష్టవంతుడిని ఫీల్ అవుతున్నాను. అందుకనే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
అంటే ఇప్పుడు మీరున్నటువంటి గెటప్ అరోం హర కోసమా లేకపోతే Odela two కోసమా ఇది?
లేదండి. అసలు ఏ సినిమా కోసం కూడా కాదు. నేను యాక్చువల్లీ ఇంకా ఈ అవకాశాలు వద్దు అనుకుని నేను కాశీ వెళ్ళిపోయాను. సో, ఇంకా సి- అంటే నేను చాలా ఇయర్స్ అయిపోయింది ఇండస్ట్రీకి వచ్చి. అవకాశాలు ఏమి రావట్లేదు, మనలో ఏం టాలెంట్ లేదేమో, టాలెంట్ లేనప్పుడు ఎందుకు ఎక్కువ ఎక్కువ ఎందుకు ఇక్కడ వేస్ట్ చేయడం ఓ అని చెప్పేసి వెళ్ళిపోయాను కాశీ.
మీ మీ వయసు తెలుసుకోవచ్చా?
Eighty three eighty nine nineteen eighty three అండి. అంటే forty two I think so.
Forty two forty two ఇయర్స్కే ఇంత వైరాగ్యం ఎందుకు అసలు మరి? అంటే కాశీ వెళ్ళాలంత వైరాగ్యం ఎందుకు వచ్చింది?
కాశీ వెళ్ళడానికి టైం లిమిట్ కానీ అంటారు ఇయర్ ఇదేం ఉండదండి.
ఉండకపోవచ్చు, బట్ చిన్న వయసులో వైరాగ్యం అంటే కొంచెం ఆలోచించదగ్గ విషయమే కదా.
మా నాన్నగారు యాభైకి పోయారండి. మా అమ్మగారు కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్కి చనిపోయారు. సో నేను మ్యాక్సిమం ఇంకొక టెన్ ఇయర్స్ బతుకుతాను అనుకుంటున్నాను.
ఓకే.
సో ఇంక ఇప్పుడు వెళ్ళకపోతే ఇంకెప్పుడు వెళ్తాను చెప్పండి. అంటే ఇప్పుడు చాలామంది చిన్న వయసులోనే చనిపోతున్నారు. మీరు చిన్న వయసులోనే మనం ఏదైనా ఇప్పుడు నా నేను మీరు అంటున్నారు కానీ చిన్న వయసు ఫార్టీ టూ అనేది చాలా పెద్ద వయసు అని నేను ఫీల్ అవుతున్నాను.
హ్మ్.
సో ఇప్పుడు వెళ్ళకపోతే ఇంకెప్పుడు వెళ్ళాం అనమాట.
ఓకే.
సో నన్ను తీసుకెళ్ళడానికి కూడా ఎవరు లేరు.
హ్మ్.
మీరు బయట చూసారు లియో మా డాగ్ ఉంది కదా, అది తప్ప నాకు ఈ ఈ భూప్రపంచంలో నా అనేవాళ్ళు ఎవరు లేరు.
చూసాను. హ్మ్. హ్మ్.
సో అది నన్ను తీసుకెళ్ళలేదు కదా, సో ఇప్పుడు తీసుకెళ్తే దాన్ని నేనే తీసుకెళ్ళాలి.
Yes, coming to your personal అనేది నేను మళ్ళీ ఇంకాస్త ముందుకెళ్ళాక తెలుసుకుంటాను. బట్ దానికన్నా ముందు coming to Odela two. So Milky Beauty తమన్నాని అంటే ఇప్పుడు ఆ క్వశ్చన్ ఆల్రెడీ చాలా కాంట్రవర్సీ అయింది మూవీ ప్రమోషన్లో. బట్ అందరి తరపున మరోసారి నేను దాన్ని మాట్లాడుతున్నాను. జనరల్గా తమన్నా అంటే చాలా అందంగా ఉంటుంది, మంచి ఎక్స్పోజింగ్ ఉంటుంది, ఒక మాటలో చెప్పాలంటే ఒక మంచి గర్ల్ ఫ్రెండ్ మెటీరియల్ అని చెప్పొచ్చు ఆవిడ్ని. అలాంటిది ఆవిడ్ని ఆల్ ఆఫ్ సడన్గా ఒక డివోషనల్ కంటెంట్లో చూడటం, ఆవిడ యాక్టింగ్ కూడా అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అంటే ఈ సినిమాలో ఆవిడతో మీకు అసలు ఆ యాక్టింగ్ ఇదంతా ఏంటి అసలు మీ ఎక్స్పీరియన్స్?
నా నాకు సెట్లో అనుకోకుండా ఈ అవకాశం వచ్చిందండి. నేను సెట్లోకి అడుగు పెట్టడమే నాకు అసలు హీరోయిన్ తమన్నా గారు అని తెలీదు, ఆ సినిమాకి డైరెక్టరు మన సంపత్ నంది గారు అని తెలుసు తప్ప, అదే క్రియేటివ్ అశోక్ తేజ గారని కానీ అసలు నాకేం తెలీదు.
ఓకే.
తెలియకుండా సెట్లోకి వెళ్ళాను. నాకు వాళ్ళతో ఏ విధమైన సీన్స్ లేవు. మాది ఒక సెపరేటు, మేము హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉంటాం. సో మా ఏదైతే తమన్నా గారు క్యారెక్టర్ ఏదైతే ఉందో దాని గురించి మేము మాట్లాడుకుంటూ ఉంటాం. సో స్వామీజీ అంతే మా క్యారెక్టర్, మాకు వాళ్ళతో సంబంధం లేదు.
ఓకే.
కానీ సినిమాలో మేము పార్ట్ లేదండి, అసలు చూడలేదు, కలవలేదు.
కలిసారా? ఆవిడని కలవరు అసలు. కాంబినేషన్ సీన్స్ కూడా అంటే అది ఎక్కడా కూడా అంత లేదు.
కానీ ఆవిడ సీన్స్ ప్రతి సీన్స్లోనే మేము ఉంటాం.
ఓకే.
ఆవిడ కనిపించిన ప్రతిసారి మేము ఉంటాం. కానీ ఆవిడతో డైరెక్ట్గా ఉండదు మా సీన్స్.
ఓకే.
సో అట్లా అనమాట. హిమాలయాల్లో ఉండేవాడికి ఇప్పుడు ఆవిడేమో ఊళ్ళో ఉంటుంది, మేము హిమాలయాల్లో ఉంటాం.
అవును.
సో మా గురువు గారు ఏదైనా ప్రశ్నలు అడుగుతూ ఉంటే వాటికి మేము అదే సారీ మేము ఏదైనా ప్రశ్నలు అడుగుతూ ఉంటే గురువు గారు సమాధానాలు చెప్తూ ఉంటారు అంతే.
అంటే మీ కాల్ షీట్ ఎన్ని రోజులు ఇచ్చారు అసలు ఈ సినిమాకి?
వన్ డేనండి అది, అంతే.
జస్ట్ వన్ డేలో ఫినిష్ చేశారు.
మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేశారు, నైట్ టూ ఓ క్లాక్కి షూట్ కంప్లీట్ అయిపోయింది.
ఫినిష్ అయిపోయింది. అశోక్ గారి ఆ డైరెక్షన్ ఎలా అనిపించింది అసలు?
మా యాక్చువల్లీ సంపత్ నంది గారు మాకు మాకు డైరెక్షన్లో ఆయన హెల్ప్ చేశారండి. సో మాకంతా చెప్పడం కానీ ఆయన ఆయన అవుట్పుట్ ఎక్కువ ఉంది మా మా సీన్స్ వరకు మాత్రం.
ఓకే.
నాకు మిగిలిన ఏం నాకు తెలియదు, ఎందుకంటే ఆయన చాలా ఒబీడియన్. అంటే ఆయన డైరెక్షన్ ఎలా ఉంది అంటే, ఇప్పుడు మన ఇంటికి ఏదైనా ఒక ఒక కొత్త వస్తువు తెచ్చుకున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నాం, సెల్ ఫోన్ కొనుక్కుంటే ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం, అట్లాగా ఆర్టిస్ట్ని కూడా ఒక పువ్వులాగా, ఒక చెట్టులాగా, ఒక మొక్కలాగా, ఒక వస్తువు, ఒక ఏమంటారు మనం బాగా విలువిచ్చే ఒక వస్తువు ఏదైతే ఉంటుందో అట్లా చూసుకున్నాం అనమాట.
ఓకే.
ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడం, దగ్గరికి వచ్చి మాలాంటి చిన్న ఆర్టిస్టులకి అంత అవసరం లేదండి.
ఆహ్, మీ కోప్ ఎక్కువ ఏంటంటే వీళ్ళు వేరే వాళ్ళ మీద కోపాలన్నీ మా మీద చూపిస్తూ ఉంటారు. పెద్దవాళ్ళని ఏం అనలేక. కానీ ఈ డైరెక్టర్ గారు అలా కాదు.
హ్మ్.
చిన్న పెద్ద అంటే ఏముండదు. సో, అందరికీ ఒకలాగే ఎక్స్‌ప్లెయిన్ చేయడం, తెలియకపోతే తెలుసుకునే అవకాశం ఇవ్వడం, అట్లా మాకు బా జరిగింది.
హ్మ్. అంటే మీరు చేసిన సీన్స్ వరకు అప్రాక్సిమేట్‌లీ మీకు ఎన్ని టేకులు పడి ఉంటాయి?
టేక్స్ ఏమి అవ్వలేదండి.
పెద్దగా ఏం తీసుకోలేదు.
అహా! లేదు.
హ్మ్. అండ్ మీ కాంబో చంద్రశేఖర్ గారు ఉన్నట్టున్నారు కదా!
హ్మ్.
మీకు ఆయనతోని.
ఛత్రపతి శేఖర్ గారు చంద్రశేఖర్.
చ ఆ! యెస్. సో, ఆయన కూడా మంచి సీనియర్ యాక్టర్ అనే చెప్పొచ్చు.
బేసిక్‌గా ఏంటంటే నేను ఆయన గెటప్‌లో నేను కూడా ఆయన్ని ఆయనని తెలీదండి నాకు.
అచ్చా! గెటప్‌లో ఉన్నప్పుడు గుర్తుపట్టలేదు.
గెటప్‌లో ఉన్నప్పుడు నేను కూడా గుర్తుపట్టలేదు. తర్వాత ఒక గంట అయిన తర్వాత ఇలా ఫేస్ చూసానన్నమాట. ఆయన నన్ను గుర్తుపట్టలేదు.
హ్మ్.
నేను ఆయన్ని గుర్తుపట్టలేదు. ఎందుకంటే మాకు ఆహ్, మేకప్ అది ఏసి ఇక్కడ వరకు చిన్న విగ్ పెట్టారు. నాది పెద్ద హెయిరు.
అవును. మీది పెద్ద హెయిర్.
బట్ అయినా కూడా ఇంకొద్దిగా హెయిర్ పెట్టారు.
హ్మ్.
దానివల్ల గుర్తుపట్టడం చాలా కష్టమైంది. తర్వాత నేను హ్మ్, ఎక్కడో చూసినట్టుంది అని అనుకుంటే మాట ద్వారా ఆయన అప్పుడు డైలాగులు చదువుతుంటే, అరే! ఛత్రపతి శేఖర్ గారు కదా! అని అంటే, సార్ నేను ఇట్లా సతీష్ శర్మ అంటే, "ఆ!
హ్మ్.
తమ్ముడు బాగున్నావా" అన్న. అంతే.
హ్మ్.
అక్ అంతకుమించి మాకు పరిచయం లేదు.
ఓకే.
అట్లా.
ఆహ్, ఏమన్నా హెల్ప్ చేసారా? అంటే
అయ్యో! ఆయన చాలా హెల్పింగ్ నేచర్ అండి ఆయనది.
అవునా?
హ్మ్. కో ఆర్టిస్ట్‌కి ఎంత విలువ ఇవ్వాలంటే ఆహ్, చాలా విలువిస్తారాయన.
ఓకే. హుహు.
సెట్‌లో నాకు నిజంగా ఆయన చాలా హెల్ప్ చేశారు. అవుట్‌పుట్ అట్లా వచ్చిందంటే కారణం కూడా ఆయన.
ఇక్ ఇక్కడే జరిగిందా మీది లొకేషను?
అన్నపూర్ణ స్టూడియో అండి.
అన్నపూర్ణ స్టూడియోలోనే జరిగింది. అంటే ఇప్పుడు మీది ప్రీవియస్ మూవీ ఒకటి డివోషనల్‌కి ఒకటి ఉంది.
అవును. హరోం హర.
ఆ! 'హరోం హర'. సో, అందులో కూడా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ గెటప్ అని చెప్పొచ్చు.
స్వామీజీ ఆహ్
ఆ! స్వామీజీ. సో, అది చూసి ఇది వచ్చిందా? లేకపోతే అసలు ఎలా ఈ క్యారెక్టర్ మీ వరకు?
లేదు. అది చూసి కాదు. కానీ అది కూడా ఒక రీజన్. ఎట్లా అంటే నా నేను స్టేటస్‌లు ఎక్కువ పెడుతూ ఉంటాను.
అవునా? హ్మ్.
సో, ఆ స్టేటస్ చూసి నాకు అందులో వర్క్ చేసేటువంటి ఒక ఆయన ఉన్నారు.
హుహు.
ఆహ్, ప్రసాద్ అని చెప్పేసి. బాలాజీ ప్రసాద్ అని రైటర్ ఆయన. One of the writer.
okay.
ఆయన నాకు ఫ్రెండ్ అనమాట.
హ్మ్.
ఓ సినిమా అంతా అయిపోయిందని తెలిసింది. So, first one year back పిలిచారు వాళ్ళు.
ఓకే.
అప్పుడు వెళ్ళలేదు కదా! కనీసం సినిమా అయిపోయింది. ఇప్పుడైనా ఒకసారి కలిసి ఆహ్, వి విషెస్ తెలియజేద్దాం అని చెప్పేసి కలవడానికి వెళ్ళా లాస్ట్ రోజున.
హ్మ్. ఓకే.
వెళ్తే అన్న ఇప్పుడెందుకు వచ్చారు మీరు? ల- మిమ్మల్ని అప్పుడు పిలిచాను నేను వన్ ఇయర్ బ్యాక్, ఇప్పుడు అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చారంటే, నేను నిన్ను కలవడానికి వచ్చాను రా, ఏం పర్లేదు అవకాశం కోసం కాదు అని అన్నాను.
హ్మ్.
సరే అన్న అని చెప్పేసి అయిపోయింది. నేను ఇంటికి వచ్చాను.
హ్మ్.
నాకు నెక్స్ట్ డే కాల్ వచ్చింది, ఓ క్యారెక్టర్ ఉంది చేస్తారా అని.
హ్మ్.
అట్లా వచ్చిన అవకాశం.
ఓకే. అండ్ ఈ సినిమాలో వశిష్ట అండ్ హెబ్బా పటేల్ కూడా ఉన్నట్టున్నారు.
అవునవును.
సో, పోనీ వాళ్ళతోని కాంబినేషన్ సీన్స్ కానీ, వాళ్ళని కలవటం కానీ.
అసలు ఏది మా మాది హిమాలయాల్లోంచి మేము బయటకు రాము.
హ్మ్.
ఓన్లీ హిమాలయాల్లోనే ఉంటాం.
ఓకే.
అక్కడే సీన్స్ అన్నీ ఉంటాయి.
ఆ!
మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే.
మంచి మాకు దా వాళ్ళతో సంబంధం లేకపోవచ్చు, కానీ సినిమాకి సంబంధించినటువంటి ప్రతి ఇది కూడా మేమే చెప్తూ ఉంటాం అన్నమాట.
హుహు.
తమన్నా క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆవిడ.
ఓకే. ఓకే. ఆహ్, కలిసారా పోనీ అసలు జనరల్‌గా అంటే మూవీ ఫంక్షన్స్‌లో కానీ, వశిష్ఠని కానీ?
అది మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో తమన్నా గారిని కలవడం, వశిష్ఠ గారిని.
కలిసారు హుహు. ఎలా అనిపించింది వశిష్ఠ గారితో ఎలా ఉందంటే ఆ రిసీవింగ్ కానీ?
వశిష్ఠ గారిని నేను డబ్బింగ్ స్టూడియోలో చూశాను.
అవునా?
అంటే ఒక టూ ఇయర్స్ అదే టూ అవర్స్ ఆయన డబ్బింగ్ చెప్పారన్నమాట.
హ్మ్.
సో ఆ డబ్బింగ్లో ఆయన కన్నడ, తెలుగు ఇవన్నీ చెప్పడం చూసి నేనే షాక్ అయ్యాను. అంటే చాలా డెడికేషన్ ఉంది ఈయనకి.
హ్మ్.
ఆ వాయిస్కి నేను చాలా పెద్ద ఫ్యాన్.
అయ్యో! నేను కూడా.
సో అది నా అదృష్టం ఏంటంటే నా డబ్బింగ్ ఆయన డబ్బింగ్ ఒకరోజే వచ్చింది.
హుహు.
లక్కీగా నేను ఆ టూ అవర్స్ నేను లోపల కూర్చుని ఆయన డబ్బింగ్ మొత్తం అంతా చూశాను అనమాట.
హ్మ్.
సో అట్లా అంతే ఆ రోజు కలవడం ఆయన్ని.
ఓకే.
ప్రీ రిలీజ్ ఈవెంట్లో కలవడం కుదరలేదు. ఓ డబ్బింగ్ స్టూడియోలో చాలాసేపు మాట్లాడుకున్నాం.
హెబ్బా?
లేదండి, ఆవిడ కలవలేదు.
హెబ్బాని అసలు కలవలేదు. ఎందుకంటే కుర్రకారు మొత్తానికి కుమారి ట్వంటీ వన్ ఎఫ్‌తో <laughs> సో బాగా పరిచయం కదా అందరికీ.
అవును,
సో కలవలేదైతే అని.
లేదు లేదు నేను కలవలేదు.
ఆ!
అని ఇప్పుడు బాబాలని ఎవరు కలుస్తారండి?
ఆ?
మేము బాబా కదా దాంట్లో.
<laughs> మీరు బాబా ఏంటండి ఇంత ట్రెండీగా ఉండి నాకు.
అంటే ఇప్పుడు ట్రెండ్ దాంట్లో క్యారెక్టర్లో బాబా కదా, సో అందుకని కలిసే అవకాశం లేదు.
ఓకే. ఆ! సో ఇప్పుడు బయట బాబాలా ఉన్నారా? లేకపోతే రెమో?
నేను ఇన్నర్గా బాబాయ్ అండి.
హ్మ్.
పైకి ఏంటంటే మనం ఎక్కువగా బాబాగా ఉండడం వల్ల కూడా కొన్ని మైనస్లు ఉన్నాయి.
అవునా?
ఇప్పుడు నేను ఇంత ట్రెండీగా ఉండడం కారణం కూడా మనకి ఏదైనా ఇప్పుడు నేనేం బ్రహ్మానందం గారిని కాదు కదండి నన్ను ఊహించుకుని క్యారెక్టర్స్ రాసుకోవడానికి.
హ్మ్. ఓకే.
నేను డిఫరెంట్గా కనిపిస్తేనే అరే ఓహో ఇట్లా కూడా ఈయన్ని వాడుకోవచ్చా, ఇలా కూడా చూపించవచ్చా అని ఎందుకు ఎవరికైనా అలా తెలుస్తుంది.
హ్మ్.
మీరు పూర్వం చూస్తే డైరెక్టర్స్ అందరూ కూడా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరినీ అబ్జర్వ్ చేసేవారు.
హ్మ్.
వీళ్ళు డైరెక్టర్ అని వాళ్ళకి తెలియదు, కానీ వీళ్ళు చూస్తూ ఎస్వి కృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది మామూలు సాధారణంగా తిరిగేసేవారు. తిరిగి జనాల్లో అబ్జర్వేషన్ చేసి జనాల్లోంచి యాక్టర్స్ని బయటికి తీసుకొచ్చేవారు.
హ్మ్.
ఇప్పుడు ఆ జనరేషన్లో లేం కదా మనం.
లేము.
ఎవరైనా ఆఫీస్కి వస్తే వాళ్ళని సెలెక్ట్ చేసి, లేదంటే ఇన్స్టాగ్రామ్లోను వాటిలోను వీటిలో చూసి, లేదంటే ఇలాంటి ఇంటర్వ్యూస్ చూసి వాళ్ళని అవకాశాలు పిలుస్తున్నారు.
హ్మ్.
మనం ఇలా ట్రెండింగ్గా లేకపోతే, ఇప్పుడు నేను మామూలుగా ఆ స్వామీజీ గెటప్ వేసుకుని ఎక్కడికి వచ్చాను అనుకోండి, స్వామీజీ గెటప్ అనగానే నేనే గుర్తొస్తా, వేరే క్యారెక్టర్స్ రావు.
హ్మ్. ఓకే.
అందుకని ఇలా ఉండాల్సి వస్తుంది.
కానీ రావాల్సింది మా వ్యూవర్స్ కోసం అలా ఒక్కసారి అసలు.
తప్పకుండా నెక్స్ట్ టైం.
హ్మ్.
ఇంకెలాగో మూడు నాలుగు సినిమాలు ఉన్నాయి, అన్నీ బాబా బాబా క్యారెక్టర్లే, స్వామీజీ క్యారెక్టర్లే.
యెస్. హ్మ్. హ్మ్.
సో మన కానిస్టేబుల్ కనకం అని చెప్పేసి ఈటీవీ విన్లో వస్తుంది.
ఓకే.
అందులో కూడా స్వామీజీ క్యారెక్టర్, అది మంచిది, చాలా బాగా వచ్చింది.
స్వామీజీ. హ్మ్.
తర్వాత ఆనంద్ దేవరకొండ గారి సినిమా ఉంది, విజయ్ దేవరకొండ వాళ్ళ బ్రదరు.
హ్మ్. హ్మ్.
సో దాంట్లో కూడా స్వామీజీయే.
ఓకే.
అట్లా ఇంకో రెండు మూడు సినిమాలు ఉన్నాయి ఓన్లీ స్వామీజీ.
అండ్ ఇప్పుడు మీరు స్వయంభూ కూడా చేస్తున్నట్టున్నారు.
స్వయంభులో స్వామీజీ కాదు, అందులో కొద్దిగా మంచి బాగుంటుంది, వేరే ఊరు విలేజ్ పర్సన్ నేను.
స్వామీజీ గారు. అవునా? హుహు. హరిహర వీరమల్లు.
హరిహర వీరమల్లు నాది అసలు పెద్ద క్యారెక్టర్ కాదండి, చాలా చిన్నది, ఒక ఫ్రేమ్లో కనిపిస్తాను.
ఓకే. హ్మ్.
కానీ ఆహ్, ఏదైతే ఆ సీన్ ఉందో చాలా మంచి సీన్ అది.
హుహు.
అది ఇప్పుడు నేను చెప్పకూడదు కనుక చెప్పట్లేదు.
అయిపోయిందా షూటింగ్ అయిపోయిందా పోనీ?
అమ్మ అది అయిపోయింది. అది అది త్రీ డేస్ చేశారు నా నా పార్ట్ వరకు.
మీ మీ పార్ట్ అయిపోయింది. హ్మ్.
He villain ఎవరైతే మన బాబీ డియోల్ గారు ఉన్నారో ఆయన కాంబినేషన్లో, ఆయన కాంబినేషన్
ఓహో! ఆయనతోని. కలిసారా పవన్ కళ్యాణ్ గారిని?
పవన్ కళ్యాణ్ గారిని కలవ లేదు.
మీ ఇద్దరికి ఏం లేవు కాంబినేషన్ సీన్స్.
ఆయన ఇప్పుడు చెప్పకూడదు కనుక నేను చెప్పట్లేదు, బట్ ఆయనకి సంబంధించిన సీన్లోనే నేను ఉంటా
ఓకే. we hope ఆ సినిమా బయటకొచ్చిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ మాకే ఇవ్వాలి మీరు.
తప్పకుండా. ఇంకోటి ఏంటంటే బేసిక్గా నేను ఆ సినిమాలో యాక్ట్ చేశాను తప్ప నాకు డైలాగ్స్ లేవు.
హ్మ్.
నేను మొట్టమొదటిసారిగా నేను డైలాగ్ లేనిదే ఏ సినిమా చేయనండి.
హ్మ్.
ఏదైనా కంపల్సరీ ఒక చిన్న డైలాగ్ అయినా ఉండాలి నాకు. లేకపోతే నేను ముందే చెప్పేస్తా, సార్ ఏమనుకోవద్దు నాకు డైలాగ్ ఉన్న క్యారెక్టర్.
హ్మ్.
అందుకని నేను తక్కువ చేశాను. ఇప్పటివరకు ఐదు సినిమాలే చేశానండి, నేనేం పెద్ద సినిమాలు చేయలేదు. రీజన్ ఏంటంటే అదే.
హ్మ్. ఓకే.
ఈ హరిహర వీరమల్లు కూడా నేను డైలాగు ఉంటుందని అనుకున్నాను.
హ్మ్.
తీరా వేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత అది చాలా పెద్ద సినిమా, అక్కడ స్కోప్ లేదు డైలాగ్ చెప్పే స్కోప్.
హ్మ్.
అందుకని వాళ్ళు చెప్పారు నాకు, సరే ఏమనుకోవద్దు డైలాగ్ లేదు, ఓకే.
హుహు. ఓకే.
అందులో సూర్య మూవీసు అది చాలా పెద్ద బ్యానరు, సో పోన్లే ఆ రకంగా నా కోరిక నెరవేరిందని చేశాను.
అవును. పోనీలెండి. ఆ!